అమ్మ సర్వతోముఖ ప్రకాశంలోనే సర్వగుణ సంపన్నతలు సాక్షాత్కరిస్తాయి. సర్వ ప్రపంచము అమ్మ గతిస్థితులలో నిహితమై ఉంది. చతుర్దశ భువనాల ఐశ్వర్య విస్తారము శ్రీదేవి చలువే. శ్రీలక్ష్మీ చతురతను వర్ణించలేం. అమ్మ గుణాల పుణ్యకీర్తి భక్తులకు మాత్రమే చేరువవుతుంది. అమ్మ వాత్సల్య రసవర్షం అక్షయం. ఒకసారి నిండు భక్తితో శ్రీమయి వైపు అడుగువేస్తే సమస్త బాధలు వాటంతటవే తొలగుతాయి. శ్రీదేవి ఆరాధకులకు పరాజయం అనే ప్రశ్నే లేదు. అనంత వైభవాల విష్ణుకాంతికి వెనుక ఉన్న ఆ ప్రకాశమే జగత్తును పులకితం చేస్తోంది. అమ్మ వైభవరూప దివ్య దర్శనానికి శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామ స్తోత్రమే సర్వశ్రేష్ఠ సాధనం. శ్రీ కనక మహాలక్ష్మి ఉపాసన సర్వశ్రేష్టం.